పేదల ఆగ్రహ జ్వాలల్లో వైసీపీ ప్రభుత్వం దహించుకుపోతుందని జనసేన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధికార ప్రతినిధి, ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు తెలియజేశారు. ఏలూరు పోనంగి రోడ్లో ఉన్న టిడ్కో ఇళ్ల సముదాయాన్ని జన సైనికులతో కలిసి రెడ్డి అప్పలనాయుడు పరిశీలించారు. ఈ సందర్భంగా అప్పలనాయుడు మాట్లాడుతూ, గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో పేదలకు అధునాతనమైన ఇళ్ల నిర్మాణాలు చేపట్టిందన్నారు. అధికారంలోకి వస్తే ఒక్క రూపాయికే టిడ్కో ఇల్లు ఇస్తానన్న ఎన్నికల సమయంలో చెప్పిన జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా విస్మరించారన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్, నాయకులు అల్లు సాయి చరణ్, ఎట్రించి ధర్మేంద్ర, బొత్స మధు, పైడి లక్ష్మణరావు, బోండా రామునాయుడు, బెజవాడ భూషణం, నూకల సాయి ప్రసాద్, గుదే జగదీష్, సాయిరామ్ సింగ్, వేగి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం ఏలూరు నియోజకవర్గం వెంకటాపురం గ్రామ పంచాయతీ ఏరియా అయినటువంటి టిడ్కో ఇల్లు నిర్మాణం చేసినటువంటి ప్రాంతానికి వచ్చాము. ఇక్కడ మరి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలుగా అంటే రెండు వేల పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిదిలో స్టార్ట్ అయినటువంటి టిడ్కో ఇల్లు ప్రజల నుంచి డబ్బులు కలెక్ట్ చేసి ఆ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం మరి చాలా బిల్డింగ్స్ చాలా స్ట్రాంగ్గా అపార్ట్మెంట్స్ నిర్మాణం చేయడం జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి ప్రభుత్వం ఈ ఇల్లుని చంద్రబాబు నాయుడు గారి బాబు ఆస్తిలాగా చంద్రబాబు నాయుడు గారి మీద కక్షతో ఈ యొక్క పేద ప్రజలకి ఇల్లులు హ్యాండ్ ఓవర్ చేయకుండా మరి ప్రభుత్వం వాటిని శిథిలావస్థ చేర్చే విధంగా ఇక్కడ అట్టిపెట్టింది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తి అయినా లేకపోతే వాళ్ళ నాని ఆస్తి అయినా ఈ యొక్క మేయర్ ఆస్తి అయినా ఈ రకంగా నిరుపయోగంగా కోట్లాది రూపాయలు ఆస్తిని దుర్వినియోగం చేస్తారా అని మీడియా ద్వారా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఏదైతే రెండు వేల రెండు వందల ఎనిమిది ఇల్లులు నిర్మాణం జరిగినాయి, నాలుగు వేల రెండు వందల డెబ్బై రెండు మందికి శాంక్షన్ అయింది. ప్రజల నుంచి కలెక్ట్ చేసినటువంటి డబ్బులు ఆరు వేల నా ఆరు వేల నాలుగు వందల ఎనభై మంది దగ్గర డబ్బులు కలెక్ట్ చేశారు. మరి ఈ డబ్బు అంతా కూడా మున్సిపల్ కమిషనర్ పేరు మీద డీడీ రూపంలో ఇవ్వడం జరిగింది. వాళ్ళ డబ్బులు వెనక్కి ఇస్తా ఉన్నారు. ఈ సిగ్గుమాలిన ముఖ్యమంత్రి కానీ ఈ ఒక ఎమ్మెల్యే కానీ మరి వీళ్ళందరూ కూడా మరి ఒకే రూపాయికి వాళ్ళ లోన్లు కూడా లేకుండా ఒక రూపాయికే ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేస్తాం మా ప్రభుత్వం వచ్చిన తర్వాతని కారు చవక మాటలు చెప్పినటువంటి పెద్ద మనుషులు మరి ఈ రోజుకొచ్చి ఇల్లులో ఎవరైతే పేద ప్రజలు వడ్డీలకు తీసుకొచ్చి ఐదు రూపాయలు మూడు రూపాయలు వడ్డీలు తీసుకొచ్చి ఈ ప్రభుత్వం మీద ఆ రోజున్న ప్రభుత్వం మీద నమ్మకంతో డబ్బులు కడితే వాళ్ళ డబ్బులు వెనక్కి ఇవ్వలేదు, ఆ లబ్ధిదారులకి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఈ రోజున ఇల్లులన్నీ కూడా శిథిలావస్థ చేరుకుంటూ ఉన్నాయి. గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఆందోళన చేస్తున్నప్పుడు కూడా ఈ మూర్ఖులకి ఏం అర్థం.
Angelic Trend.
Explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.